మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో మానవత్వం మంట కలిసింది. పాత బస్టాండ్ ఏరియాలో గల మున్సిపాలిటీ పక్కన ఉన్న కాలనీలో రాగంశెట్టి మల్లక్క అనే వృద్ధురాలు ఒంటరిగా జీవనం సాగిస్తోంది. మల్లక్కకు తిరుపతి, వెంకటేష్, సురేష్ అనే ముగ్గురు కొడుకులున్నారు. సురేష్ భారత సైన్యం ఆర్మీ జవాన్గా పనిచేస్తున్నాడు. అయితే ఉదయం అనారోగ్యంతో మల్లక్క మృతి చెందింది. దీంతో కొడుకులకు స్థానికులు సమాచారం ఇచ్చారు. అయితే అంత్యక్రియలు నిర్వహించేందుకు ముగ్గురు కొడుకులు ముందుకు రాలేదు. విషయం తెలుసుకున్న కాలనీ వాసులు ఆందోళన చేపట్టారు. దీంతో వెనక్కి తగ్గిన కొడుకులు అంత్యక్రియలు చేపట్టారు. కన్నతల్లి మరణించిన అంత్యక్రియలకు ముందుకు రాకపోవడంతో ఈ ఘటన స్థానికులను కలిచివేసింది. ఈ ఘటనతో పలువురు స్థానికులు కన్నీటి పర్యంతమయ్యారు. కొడుకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
భర్త మల్లయ్య ఆయన ఉండగానే బోలు బొచ్చలు తీసి షెడ్డు కింద వారేసారు. అప్పుడు పోలీస్ స్టేషన్ పోయినాం. సార్ మనసుకు రెండు లక్షలు ఇవ్వన్నాడు, ఇచ్చారు. మళ్ళీ రెండు లక్షల మనసుకు రెండు లక్షలు అంటే ఇచ్చారు. ఆ రెండు లక్షలు కూడా తీసుకుని వెళ్ళాలి. ఆమెకు ముగ్గురు కొడుకులు, నా ఇంట్లో వద్దా అంటే నా ఇంట్లో వద్దా అంటారు. ఈ వాడకు నేను పెద్ద మనిషిని కాబట్టి నా ఇంట్లో కిరాయికి ఉంచుకున్నా. ఇప్పుడు నాలుగైదు సంవత్సరాలు అవుతుంది. ఇలా చనిపోయిన తర్వాత కూడా నా ఇంట్లో చనిపోయింది. చనిపోయిన తర్వాత కూడా నా ఇంటికి వద్దా అంటే నా ఇంటికి వద్దా అంటారు ముగ్గురు కొడుకులు. ఒక్క ఒక్క నడిపోడు నా ఇంటికి తీసుకుపోతా అన్నాడు నడిపోడు. కానీ చిన్నోడు పెద్ద మనుషులు కానీ చిన్నోళ్ళు ఆడకట్టలు అందరు కలిసి ఇంటికి ఐదు వందలు వేసుకుని మనం దానం చేద్దాం, వాళ్ళ దగ్గరికి అవసరం లేదు అన్న తర్వాత ఇక అప్పుడు కొద్దిగా బాధ అనిపించి అందరు తిట్టిన తర్వాత తీసుకుపోయి గలమలు వేసుకున్నారు అంతే.
అబ్బాయి పోలీసు ఆర్మీ జాబు, ఒక అమ్మాయి, ఆమె పెళ్ళైంది, పిల్లలైంది. అయితే ముగ్గురు కొడుకులకు మూడు పోర్షాలు కొనిచ్చిండు. కొనిచ్చిన తర్వాత చిన్న అబ్బాయి దగ్గర ఉంటే పెద్ద అమ్మాయి ఏం చేసిందంటే ఇల్లు నేనే కొంటానన్న దృష్టిలో పెట్టుకొని అత్త ఉండద్దు మా ఉండద్దు అలా నిలగొట్టు అని చెప్పిన వాళ్ళు ఈ గుడిసె కింద వేసిండు సార్. వేస్తే ఏం చేసిన స్టేషన్లకు ఎస్ఐని తీసుకొచ్చిన తీసుకొచ్చిన ఏం చెప్పిండు ఎస్ఐ ఏం చెప్పిండు, మీరు ముగ్గురు కొడుకులు కాల్ చేయండి, ఒక పోర్షన్లో వాళ్ళు ఉంటారు, రెండు పోర్షన్లు కిరాయికి ఉంటారు అని చెప్పారు. మీకు ఏమి ఇచ్చిండ్రు అంటే మాకు మనిషికి రెండు లక్షలు ఇచ్చింది సార్ అన్నారు. అన్నోళ్ళే మనిషికి రెండు లక్షలు ఇయ్యండి, వాళ్ళు బ్యాంకులు వేసుకుంటారు ఆరు లక్షలు అని చెప్పారు సార్. ఇచ్చిండ్రు. ఇచ్చినాక కొన్ని రోజుల వరకు రెండు సంవత్సరాలు ఉన్నాక వాళ్ళ పైసలు వాళ్ళు కూడా విక్కున్నారు. వాళ్ళ తండ్రి చనిపోయినాక ఉంచుకున్నారు సార్. ఈడ నేను లేను, తిమ్మాపురం వెళ్ళిపోయినా. ఆయన మళ్ళీ ఆ ముసలాంలో వెళ్ళగొట్టి కొత్త కొమరా ఇంట్లో కిరాయికించారు సార్. నేను మొన్న వచ్చిన, అమ్మ ఇది పద్ధతి కాదు, రేపు నువ్వు కుక్కిలా పడతావు, మూత్రం పోతావు, దొడ్డిపోతావు, నీకు ఆసనక్క నేను ఇంటికి కిరాయికించుకున్నాను ఉంటాడా, నువ్వు బయటికి వెళ్ళిపోవాలి, నీ కొడుకుల దగ్గర ఉండాలన్న. అంటే అక్క ఎవరు ఉంచుకుంటలేరు, ఏం చేయాలని ఏడ్చింది సార్. ఇవాళ చనిపోయింది ఆమె. చనిపోయినాక నా ఇంట్లో అద్దంటే నా ఇంట్లో అద్దని మాట్లాడినారు సార్. మా ఆడోళ్ళు పాపం కట్టుకున్నట్ట కాదా? మనం మనిషికి పదివేలు వేసుకో, రెండు వేలు అటు దానం చేస్తే మనల్ని ఎవరు కొడతారు సార్? ఇది అంటే ఇంకో చిన్న కొడుకు పోలీస్ జాబు, ఆయన ఏమంటాడు, నేను దానం చేస్తా ఆర్మీ జాబు నేను దానం చేసి వెళ్ళిపోతా, నేనైతే ఈడు ఉంటా అంటాడు.
చిన్న కొడుకు చిన్న ఆరు ఆరు
ఆడ దానం చేయకపోతే ఐదు పోతుంది.
ఇంకొకటి ఇంకొకటి చిన్న కొడుకు లేవట చిన్న కొడుకు ఏం వాడ తీసుకుపోయిండు, ఎండ దెబ్బ తగిలింది.
ఒక ఆర్మీ ఒక ఆర్మీ నౌకరు అయ్యి ఉండి కన్న తల్లినే కాపాడుకోలేదు, ఆర్మీని ఏం కాపాడతాడు?
ఇప్పుడు కొడుకులు అన్నం పెట్టగా గుండె పోటు వచ్చి సచ్చింది సార్. అందులో ఆమె ఆమెకు ఆమె కుళ్ళిపోయింది, ఎవరు ముద్ద పోలేదు, బట్ట లేదు, రైక లేదు, హాస్పిటల్ తీసుకుపోలేదు సార్.
చిన్న కొడుకు తీసుకుపోయిండు, ఎండవాడ తీసుకుపోతే ఎండ దెబ్బ తగిలింది.
ఆమె జీవనం పోయింది సార్. ముగ్గురు ఆమెకు ముగ్గురు కొడుకులు.
రాగంశెట్టి మల్లక్క.
రాగంశెట్టి తిరుపతి, రాగంశెట్టి వెంకటేష్.
అంతకుముందు కూడా బయటకు వెళ్ళగొట్టినాడు, అది కూడా చెప్పు.
చెప్పినా కదా ఫస్టే వెళ్ళగొట్టి ఉంటే నేను బయట ఊరికి వచ్చారికి వీళ్ళంతా అమ్మలక్కలు ఏమని ముట్టి పెడతారు, మనం అంటే మళ్ళీ తిడతారు, మనం అంటే మడి తింటే మాది నైట్ డ్యూటీ సార్. మా ఆయన డ్యూటీకి వెళ్ళగొట్టిన పది కొట్టిన రాత్రి లక్ష్మణ్ పట్టుకున్న ఎస్ఐ దగ్గరికి సిఐ కలిసిన ఎస్ఐని పట్టుకొని వచ్చిన మా ఇటుకాల ఎస్ఐ సత్యం సత్యం సార్. ఆ ఎస్ఐ ఇచ్చి ముగ్గురు కొడుకుల ముగ్గురు కూడా లైన్లో నిల్చుని పెట్టిండు. ఏమన్నాడు, మీకేమి ఇచ్చిండంటే మాకు మనిషికి ఒక పోర్షన్ కొని ఇచ్చిండు సార్, మనిషికి రెండు లక్షలు ఇచ్చారంటే మీరు రెండు లక్షలు ఇచ్చేయండి, మీరు బయటికి వెళ్ళి వాళ్ళు కిరాయికి ఇచ్చుకొని పోతుంది ఒక్కదాంట్లో ఉంటామంటే ఏ సరే సార్ మా అన్న ఉంటామని ఉంచుకున్నాడు చిన్న అబ్బాయి.
రెండు గంటలకు చచ్చిపోతే ముగ్గురు కొడుకులు వచ్చి నీ ఇంటికి అడద్దు, నా ఇంటికి అడద్దు, నాకద్దు నాకద్దు అని అంటారు.
కాదయ్యా ఇప్పుడు
లైన్లో మేమే తీసుకొని మనిషి ఏడు వందలు ఎత్తుకుని దానం చేద్దామని అనుకుంటాం. ఆరు గంటల రెండు గంటల నుండి ఆరు ఎనిమిది దాకా కూడా ఏ కొడుకుల దగ్గరికి అద్దు, నా తల్లి నా దగ్గరికి అద్దు, నా దగ్గరికి అద్దు అని మాట్లాడుతున్నారు వాళ్ళు.
దాను మనిషి రెండు వందలు వేసుకునే కరువు మనకేమొచ్చింది? మున్సిపాలిటీ డాక్టర్ తోలడా?
వాళ్ళు కొడుకులా, వాళ్ళు మనుషులా?
మీ మీ నిమిషాలు దానం చేయరా? మీ మా లైన్లో చేయకపోతే మీకు అప్ప చెప్తే మీరు దానం చేయకపోదురా సారు?
మా లైన్లో మేము మనిషి రెండు వందలు ఎత్తుకొని మేము చేపిద్దామని అనుకుంటున్నాము.
మీ నిమిషం ఉండి ఏం చేస్తాను?